సర్వేపల్లిలో ఎవరు గెలిస్తే ఆ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందనే రికార్డును రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రజలు బ్రేక్ చేశారని, తనను మళ్లీ మూడోసారి గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామ పంచాయతీలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మునుకూరు రవికుమార్ రెడ్డి, నెల్లూరు శివప్రసాద్ తదితరులతో కలిసి పైనాపురంలో ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ మూడవసారి ఎవరూ గెలవలేదు అనే సెంటిమెంట్ రికార్డు గురించి మాట్లాడుతున్నారని, అయితే రెండు వేల పద్నాలుగులో సెంటిమెంటును రికార్డును బ్రేక్ చేసి తనను గెలిపించారని ఆయన చెప్పారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, సర్వేపల్లిలో తనను మరలా గెలిపించాలని కాకాని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పట్టపు రఘురామయ్య, పట్టపు నరసింహం తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది అని చెప్పి చెప్పి నేను అనేక సందర్భాల్లో చెప్పా, మరలా మీ అందరికీ చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మిగిలిపోయినటువంటి ఏ పని ఉన్నా సరే ఆ పనులు పూర్తి చేయించేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించండి అని చెప్పి చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, తప్పనిసరిగా మీకు మరలా రెండు సార్లు గెలిచాం. సోమిరెడ్డి సానుభూతి మీద, సెంటిమెంట్ మీద ఆధారపడి ఉన్నాడు. సోమిరెడ్డి బయట మాట్లాడుతున్నాడు, ఈ నియోజకవర్గంలో మూడు సార్లు ఎవరు గెలవలేదు అని చెప్పి చెప్పి. అందుకన్నా ముందు ఒక రికార్డు ఉండేది, ఆ రికార్డు బ్రేక్ చేశారు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు. సర్వేపల్లిలో ఎవరు గెలిస్తే వాళ్లే ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మొట్టమొదటిసారిగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై సంవత్సరాల కాలంలో నన్ను ఇక్కడ గెలిపించి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినటువంటి నియోజకవర్గం మరలా పాత రికార్డును బ్రేక్ చేసి మరలా ఈరోజు మూడోసారి మరలా మీ అందరికీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి చెప్పి పేరు పేరున మీ అందరికీ కూడా కోరుకుంటూ, మీకు పెండింగ్ లో ఉన్నటువంటి ప్రసాద్ నాకు చెప్పడం జరిగింది. ఉద్యోగాల గురించి చెప్పాడు. తప్పనిసరిగా ఈరోజు ఎవరికైతే మిగిలిపోయి ఉన్నారో వాళ్ళందరికీ కలిపి ఏదో ఒక విధంగా ఉన్నటువంటి కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పించేటువంటి మిగిలిన వాళ్ళు ఏర్పాటు చేస్తాం. శ్మశాన స్థలం ఒకటి అడిగారు, దాన్ని వెంటనే అక్వైర్ చేసేటువంటి ఏర్పాటు చేయిస్తాం. అదేవిధంగా సెంకార్బుకు సంబంధించినటువంటి ఉద్యోగాలు పెండింగ్ లో ఉన్నాయి. సెంకార్బుకు సంబంధించి ఇప్పటికే నోటీసులు ఇచ్చాం. జిల్లా కలెక్టర్ గారు పిలిచి అడిగినా సరే మేము ముందుగా ఇచ్చేసాం, ఇప్పుడు మరలా మార్చి ఇవ్వలేమన్నారు. తప్పనిసరిగా చట్టాన్ని మార్చాం, నోటీస్ ఇచ్చాం. డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలని చెప్పి చెప్పాం. వాటిని కూడా పోరాడి డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా మీ అందరికీ ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, బకింగ్హామ్ కెనాల్కి సంబంధించినటువంటి బ్రిడ్జ్ నిర్మాణం ఏదైతే పెండింగ్ లో ఉందో దాన్ని కూడా తప్పనిసరిగా మీకు అందరికీ ఏర్పాటు చేసి గ్రామానికి ఉన్నటువంటి అన్ని పనులు పూర్తి స్థాయిలో మీకు అందించేటువంటి ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరొక్కసారి మీరు ఆదరించండి, మీరు ఆశీర్వదించండి, మీ ఆశీస్సులు అందించండి. కరోనా కష్టకాలంలో ఎవరు కూడా మీకు కనపడినటువంటి నేపథ్యంలో ఈ సోమిరెడ్డి ఎక్కడ దాక్కున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కరోనా కాలంలో మీకు అండగా నిలిచాం. ఎవరికన్నా వైద్య సదుపాయాలు కావాలంటే కల్పించాం. మూడు కోట్ల రూపాయలతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే ప్రతి ఒక్క కుటుంబానికి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ రోజుల్లో సోమిరెడ్డి లేడు, సోమిరెడ్డి కనిపించలేదు. సోమిరెడ్డి గ్రామాల్లో ప్రజల్లోకి వస్తే నాకెక్కడ కరోనా సోకుతుందో అని అనుకున్నాడు. ఇంటికి ఎవరన్నా వస్తారేమో నెల్లూరులో ఉంటానని చెప్పి బెంగళూరు, హైదరాబాద్ లో దాక్కున్నాడు. అటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల తర్వాత మరలా వచ్చి నాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపిస్తే నేను ఉడి ఇస్తానని చెప్పి చెప్పి వెళ్ళిపోతాను, మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టి ఈ ఒక్కసారికి నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడిగేటువంటి స్థితికి దిగజారిపోయాడంటే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ముఖ్యం కాదు, సర్వేపల్లి అభివృద్ధి ముఖ్యం కాదు, తనకి పదవి ముఖ్యం, ఆ పదవి ద్వారా అవినీతి సంపాదన ముఖ్యం. ఈ రెండు కోసమే ఈరోజు సోమిరెడ్డి పోటీ చేస్తున్నాడు. ఖచ్చితంగా సోమిరెడ్డి ఓడిపోతాడనే చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి సర్వేలు చేసి ఏ సర్వేలో ఎవరు రాక, ఏ నాయకుడు వెళ్ళినా సరే చంద్రబాబు చెప్పినటువంటి మాట నువ్వు వెళ్ళి సోమి సర్వేపల్లిలో పోటీ చేస్తావా అని చెప్పి చెప్పి అడిగాడు. మాకు సర్వేపల్లి వద్దయ్యా అని అన్నారు. వెతికి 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 వేసారి ఎవ్వరు దొరక్కపోతే సోమిరెడ్డికి టికెట్ ఇచ్చాడు చంద్రమోహన్ రెడ్డి. ఈయన బలాన్ని చూసి ఇవ్వలే, బలాన్ని చూసుంటే మొదటి విడతలో రావాలా లేదా రెండో లిస్టులో రావాలా. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇంకెవ్వరు అభ్యర్థి దొరకలేదు కదా, ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా, మనం మామూలుగా ఉచితంగా వదిలిపెట్టలేము కదా అని చెప్పి చెప్పి సోమిరెడ్డికి ఇచ్చాడు. కాబట్టి సోమిరెడ్డి పాపం ఈరోజు ఏదో బిరాలు పలుకుతున్నాడు, బలాలు నాకు చాలా బలం ఉంది అంటున్నాడు. సోమిరెడ్డి బలం ఏందనేది నాలుగు ఎన్నికల్లో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు చూపించారు. ఇది ఐదో ఎన్నిక సోమిరెడ్డికి. పాపం సోమిరెడ్డి ఉన్నా లేకపోయినా నేను అనుకుంటున్నా ఇది సోమిరెడ్డికి చివరి ఎన్నిక. ఎందుకంటే సోమిరెడ్డి ఏమో ఉన్న రోజులు పోటీ చేయడానికి ఇష్టపడతాడు, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇంకా ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, పాపం సోమిరెడ్డి మాటలకు ఎవరన్నా కరిగిపోతే ఈరోజు ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు దూరం కావడం తప్ప మరొకటి ఉండదు. ప్రతి కుటుంబానికి ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం సక్రమంగా అందించగలిగామనేటువంటి విషయాన్ని మీ అందరి సందర్భంగా మనవి చేసుకుంటూ మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి మూడోసారి మరలా మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.